ఆళ్లగడ్డలో ఏ గ్రామంకి వెళ్ళినా, ఏ మండలంకి వెళ్ళినా కూడా తాగునీటి సమస్య అనేది చాలా తీవ్రంగా ఉంది అని ప్రతిరోజు కూడా చెప్తునే కొద్దీ ఇంకా ప్రజలు సమస్యలు తీర్చడం పక్కన పెట్టి చాలా మొండిగా ఈరోజు ప్రజా సమస్యలు తీరుస్తే ఎక్కడ మనకి చెడ్డ పేరు వస్తుందన్న ఒక భావనలో ఈరోజు వైసీపీ నాయకులు తాగునీటి సమస్య ఉందని తెలిసినా కూడా ఇంతవరకు ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం అనేది కూడా చాలా విడ్డూరంగా అనిపిస్తుంది. మామూలుగా ఏ నాయకుడైనా ఏ పార్టీ అయినా ప్రజలకి మంచి చేయాలా, ప్రజా సమస్యల కోసం కొట్లాడాలా, ప్రజా సమస్యలు తీర్చాలని చెప్పి ఆలోచిస్తారు. కానీ వైసీపీ నాయకులు ప్రజా సమస్యలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడి నుంచి పారిపోతారు. మామూలుగా అయితే ఇప్పుడు ఎన్నికల టైంలో ఇంటింటికి తిరుగుతూ ఎమ్మెల్యే ఎక్కడైతే ఈ తాగునీటి సమస్య ఉందని గ్రహిస్తాడో బుద్ధున్నోడు ఎవడైనా సరే కలెక్టర్తో మీటింగ్ పెట్టుకొని ఏదైతే నీళ్లు రావాలో ఆ నీళ్లు తెప్పించుకొని చెరువులు నింపుకొని బోర్లు రీఛార్జ్ చేయించుకొని ఎక్కడ కూడా తాగునీటి సమస్య లేకుండా చేయాలనే ఒక అవగాహన ఆలోచన కూడా మేం ప్రతిపక్షంలో ఉండి ఎంతసార్లు పదే పదే ఎన్నిసార్లు చెప్పినా కూడా అసలు ఎంత మొండిగా వ్యవహరిస్తున్నారంటే మేము చెప్పాం కాబట్టి సమస్యల గురించి మాట్లాడకూడదని వీళ్ళు ఫిక్స్ అయినట్టున్నారు. లేకపోతే ఇంతవరకు ఎమ్మెల్యే తాగునీటి సమస్య గురించి ఎందుకు మాట్లాడలేకపోతున్నాడని ప్రశ్నిస్తుంటే సమాధానమే రాదు. పోనీ మాకు సమాధానం చెప్పకండి, ప్రజలకైతే సమాధానం చెప్పాలి కదా. మీరు నాయకులుగా మీరు గెలిచినప్పుడు ఈ 5 సంవత్సరాలు నిద్రపోయినారు. ఈ 5 సంవత్సరాలు ఒక పని కూడా చేత కాలేదు మీకు. అట్లీస్ట్ ఇది చాలా తీవ్రంగా ఉంది. ప్రజలు మీకు ఇచ్చినారు, ప్రజలు మీకు అధికారం అప్పచెప్పినారు, ఆ కృతజ్ఞత కూడా లేకుండా, ప్రజల తరపున ఆ విశ్వాసం కూడా లేకుండా మీరు తాగునీటి సమస్యని కంప్లీట్గా పక్కన పెట్టడం జరిగింది. ఈరోజు తాగునీటి సమస్య ఇంత తీవ్రంగా లేకుండా కంట్రోల్ చేయడానికి అన్ని విధాలుగా అవకాశాలు ఉండినాయి. కానీ కేవలము మీ చేతగానితనం వల్ల ఈరోజు తాగునీటి సమస్య ఇంత తీవ్రంగా ఆళ్లగడ్డలో చూసే కర్మ పట్టింది. దీన్ని కంట్రోల్ చేసిండొచ్చు మీరు. ఇప్పుడు ఒక్కరోజు మీరు అధికారులను మాకు అప్పచెప్పండి, ఎట్లా తాగునీటి సమస్యను తీరుస్తామో మేము చేసి చూపిస్తాం మీకు. అట్లా మీరు అవకాశం ఇయ్యరు, మీరు చేయరు, మమ్మల్ని చేయనియరు. ఈరోజు కలెక్టర్ గారిని నేను మరీ మరీ కోరుకుంటున్నాము, తాగునీటి సమస్యను తీర్చండి. ప్రజలందరూ చాలా ఇబ్బందులు పడుతున్నారు. పశువులు పెట్టుకున్న వాళ్ళు, జీవాలు పెట్టుకున్న వాళ్ళు కూడా చాలా ఇబ్బందికరంగా మారిపోతుంది. ఈ ప్రాంతము ఎడారిగా మారిపోయే అవకాశం తీసుకొస్తున్నారు మీరు. ఈ రాయలసీమ ప్రాంతంలో నీళ్లు లేవు, తాగడానికి నీళ్ళు లేవు, సాగునీటి సమస్యలు ఉన్నాయి, రైతులు ఇబ్బందులు పడుతున్నారు. ఇబ్బంది పడని వాళ్ళు ఎవరన్నా ఉన్నారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు, వైసీపీ ఎమ్మెల్యేలే.
వాళ్ళ ఇళ్ళ కాడికి నీళ్ళు వస్తాయి తాగడానికి, వాళ్ళ వాళ్ళ చెరువులకి నీళ్ళు వస్తాయి, చేపలు కూడా పట్టుకుంటున్నారు. ఇంత కరువు టైంలో రైతులకు నీళ్లు రావు, కానీ వీళ్ళ చెరువులకి మాత్రం నీళ్ళు వస్తాయి, దాంట్లో చేపలు పండించుకుంటారు, చేపలు వేసుకుంటారు. సో ఇవన్నీ కేవలం వైసీపీ ఎమ్మెల్యేలకు మాత్రమే ప్రివిలేజ్ ఉంది. కానీ మిగతా ఏ ఒక్క నాయకుడు కూడా, ఏ ఒక్క ప్రజలు ఎవరు కూడా బాగుపడకూడదని వీళ్ళు డిసైడ్ అయిపోయినారు. ఎక్కడ మీరు వచ్చిన తర్వాత ఏ ప్రాంతం వాళ్ళు బాగుపడినారు? విశాఖపట్నం మొత్తం కూడా డ్రగ్స్ కిందకి మార్చేసినారు. ఆ విశాఖపట్నం నుంచి ఆ డ్రగ్స్ ఎక్కడైతే వస్తున్నాయో దాన్ని సేఫ్ గార్డ్ చేసుకోవడానికి, దాన్ని కాపాడుకోవడానికి, ఆ డ్రగ్స్ని కాపాడుకోవడానికి అవసరమైతే 3 క్యాపిటల్ పేర్లతో జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నంలో కూర్చుంటారు. అంటే రేపు పొద్దున ఊరికెళ్ళి విశాఖపట్నంలో కూర్చుంటే ప్రజలందరూ తిడతారు కదా, నువ్వు అమరావతి రాజధాని పెట్టుకుని నువ్వు విశాఖపట్నంలో ఏం చేస్తున్నావు అని అడుగుతారు. కాబట్టి 3 రాజధానుల పేర్లు పెట్టి విశాఖపట్నంకి మేము నువ్వు రాజధాని కాబట్టి పోతున్నాను ఒక డ్రామా అన్నారు. విశాఖపట్నంకి ఏం చేయలేదు మీరు, ఉత్తరాంధ్రకి ఏం చేయలేదు, ఈడ అమరావతి రైతులకి ఏం చేయలేదు, రాయలసీమకి ఏం చేయలేదు. సో కంప్లీట్గా మీరు చేతగాని ముఖ్యమంత్రిగా, చేతగాని ఎమ్మెల్యేలుగా మీరు చరిత్రలో మిగిలిపోతున్నారు. ఏమన్నా అంటే ఎమ్మెల్యేలు మొన్న కర్నూలుకు వచ్చినాడు జగన్మోహన్ రెడ్డి గారు, పక్కనే వాళ్ళందరినీ కూర్చోబెట్టుకొని ఈయన ఫలానా వ్యక్తి మీకు టికెట్ ఇస్తున్నాను, ఆర్థికంగా అంతంత మాత్రమే, అంతంత మాత్రమే అని చెప్పి మాట్లాడుతున్నాడు. అంతంత మాత్రమే వాళ్ళు కాదు, వాళ్ళ ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే ఏం లేదు, బాగున్నారు. అంతంత మాత్రమే మీ పరిపాలన ఉంది, అంతంత మాత్రమే రైతుల భవిష్యత్తు ఉంది, అంతంత మాత్రమే యువత ఉద్యోగాలు ఉన్నాయి, అంతంత మాత్రమే చేశారు పనులు. మీరు ఎక్కడ కూడా పూర్తిగా ఏమీ చేయలేదు, మీ పరిపాలన అంతంత మాత్రమే ఉంది. సో అది మీరు చెప్పాల్సింది. వాళ్ళకి ఆర్థికంగా ఎంత ఉందో ఎవరు అడగలేదు, వాళ్ళ బ్యాంక్ ఖాతాలో ఎంత ఉన్నాయో ఏమో ఎవరు అడగలేదు. కానీ ఈరోజు డబ్బుకి ఎంత ప్రాధాన్యతను ఇస్తున్నాడో జగన్మోహన్ రెడ్డి గారు అనేది అర్థమవుతుంది. ఒక క్యాండిడేట్ని అనౌన్స్ చేస్తూ ఆర్థికంగా అంతంత మాత్రమే అంటే మీతో పోల్చుకుంటే అందరూ కూడా అంతంత మాత్రమే అని చెప్పి కూడా ప్రజలందరూ కూడా గుర్తు చేసుకుంటున్నారు. తప్పకుండా ఈరోజు మీ చెల్లెలు ఇద్దరు కూడా ఏ విధంగా ప్రచారం చేస్తున్నారో, మీరే హత్య చేశారని చెప్పి ఏ విధంగా సొంత వివేకానంద రెడ్డి గారు కూతురు ఏ విధంగా మాట్లాడుతున్నారు అనేది కూడా చూస్తున్నాం. దయచేసి ప్రజలందరూ కూడా ఆలోచించుకొని మీకు పనిచేసే వాళ్ళకి, పలికే వాళ్ళకి ఓట్లు వేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ ఎన్నికలు మన భవిష్యత్తుని, మన రాష్ట్ర భవిష్యత్తుని ఏ విధంగా ఉండబోతున్నారని కూడా మనం చూడబోతున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల విధానం ఏ విధంగా ఉంటుంది అనేది కూడా ఇప్పుడు అర్థమవుతుంది. ఎందుకంటే ఈ ఎన్నికల్లో ఏదైనా తేడా జరిగితే మళ్ళీ ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా పక్క రాష్ట్రాలకి వలస వెళ్ళిపోయే పరిస్థితి తీసుకొస్తారు జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఎమ్మెల్యేలు అని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా తెలియజేసుకుంటున్నాం.
నేను రెండు కొట్టినా, పప్పుది కొట్టినాను, జగనన్న కాలనీది కొట్టినాను. నేను ఒకటి, ఆయన ఒకటి, నేనే కొట్టినాను. ఏదో ప్రాపర్టీ.
చంద్రబాబు నాయుడు 4000 ఇస్తారు పెన్షన్, ఇంటికి తీసుకొచ్చి ఇస్తారు. తప్పకుండా సైకిల్ చేయాలా, మర్చిపోద్దు. పెన్షన్ వస్తుందా మీకు? ఎంత వస్తుంది? 3000. సైకిల్ దామా ముందుకు. 4000 ఇస్తారు చంద్రబాబు నాయుడు, ఇంటికి తీసుకొచ్చి ఇస్తారు. తప్పకుండా సైకిల్ చేయాలా. ఏమా పెన్షన్ రాని ఆడవాళ్ళకి? అవునా? ఇప్పుడు నా కోసం కూడా మొక్కు. ఈసారి నా కోసం కూడా మొక్కు, సరేనా? మంచిదమ్మా. ఎలా
లేదు లేదక్క, ఇది ఇద్దరికి ఉంది కదా, ఇద్దరికి ఉంది కదా, ఇద్దరికి ఉంది వాళ్ళకి.
మరి ఇట్లా ఎలా ఉంటున్నారు ఈ ఇంటిలోనే
ఇద్దరికి ఉంది లెక్క.
ఇదంతా? మరి వాలంటీర్లు ఎవరు వచ్చి చూసుకొని మీకు ఇల్లు ఏం రాపించలేదా? ఎందుకంటే వాలంటీర్లు ఎందుకున్నారు అంటారు? ఒక 30 రోజులు ఆగండి, ఈ ఎన్నికలు అయిపోగానే తప్పకుండా మీకు ఇల్లు శాంక్షన్ చేయించే బాధ్యత నాది. ఏమా మీరు మాత్రము ఈసారి ఎటువంటి పొరపాటు చేయకుండా సైకిల్ గుర్తు ఓటేయండి. మా కోసమో పార్టీల కోసమో కాదు, మీకోసం మీకు ఓట్లు వేసుకోండి ఈసారి. ఏమా మర్చిపోవద్దు. రాగానే పెట్టిస్తాను పెన్షన్, చెప్పిస్తా. పెన్షన్ డబ్బులు కూడా ఈసారి 3000 కాదు 4000 వస్తుంది. ఆమెకు కూడా 4000 వస్తుంది. తప్పకుండా మీరు సైకిల్ గుర్తు కోటేయండి. ఇల్లు కూడా నేను పెట్టిస్తాను, నేను చేపిస్తా, తప్పకుండా నేను చేపిస్తాను. మీరు మాత్రం సైకిల్కి వేయండి, మర్చిపోవద్దు.